హాయ్ హలో నమస్తే friends, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటో చూపిస్తున్నారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు సీజన్ కదా, ఈ వీటినే కళింగకాయలు అంటారు, కళింగకాయలు అంటారు, కలికాయలు అంటారు, వాక్కాయలు అంటారు. దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి, కానీ ఎన్ని పేర్లు ఉన్నా కానీ సీజన్ ఫుడ్ అండి ఇది. చాలా బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది, యూస్ఫుల్ వంటకము. తప్పకుండా సీజన్లో ఒక్కసారైనా సంవత్సరంలో ఒక్కసారైనా తిని తీరాల్సిన వంటకం అయితే ఇది. వీటిని వాక్కాయలు అంటారు ఫ్రెండ్స్. ఈ వాక్కాయలను మధ్యలో దీన్ని నీట్గా కడిగి వాష్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేస్తే మధ్యలో ఉన్న గింజను తీసేయాలి. ఎందుకంటే ఆ గింజ కొంచెం ఒగరు ఉంటుంది. ఈ వాక్కాయలు అనేవి చాలా పులుపుగా ఉంటాయి. వీటిని వాక్కాయలు అంటారు, కలికాయలు అంటారు. మా ప్రాంతంలో అయితే కలికాయలని అంటారు. వీటిని కళింగకాయలని కూడా అంటారు. రకరకాల పేర్లు అండి వీటికి. ఇంకా చూస్తున్నారుగా వీడియోలో చూసిన విధంగా నేను గింజనంతా ఇట్లా వేరు చేసేసాను. కాయనైతే ఈ విధంగా కోసి పెట్టుకున్నాను. ఇది చాలా సీజన్ రేర్గా దొరుకుతుందండి. ఇది సీజన్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ రైనీ సీజన్లో మాత్రమే దీన్ని తప్పకుండా ఆస్వాదించి తీరాలండి. ఎందుకంటే ఇది హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలో యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏమున్నా కానీ వెళ్ళిపోతాయని ఒక నానుడి ఉందండి దీనికి. దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందామా. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగంత ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 చెంచాల 2 టీ స్పూన్లంత పల్లీలు, 2 టీ స్పూన్లంత జీలకర్ర, 2 టీ స్పూన్లంత ధనియాలండి. ఈ మూడు బాగా వేయించుకోవాలండి ఇందులోనే. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ఒట్టిమిర్చి అంటారు కదా, ఇవి మిర్చి, ఈ మిర్చిని కూడా కొంచెం వేయించుకోవాలండి. మిరపకాయలను కూడా కాసేపు ఇట్లా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత, కొంచెం వేగించిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ తిరిగి అదే ప్యాన్లో మనం ఆల్రెడీ ఇట్లా నీట్గా కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలను, మేము వాక్కాయలు అంటారు, కళింగకాయలు అంటారండి. ఇది ఏమనుకోకండి, ఇది కలికాయలు కూడా అని అంటాము. ఏది పేరు ఏదేమైనా కానీ అద్భుతమైన పోషకాలు ఉన్న వంటకం అయితే ఇదండి. ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏమున్నా కానీ వెళ్ళిపోతాయంట. ఇంకొకటి వచ్చేసి చర్మం సంబంధిత వ్యాధులు కూడా ఉన్నా వెళ్ళిపోతాయి. దీనికి రోగనిరోధక శక్తి అనేది మెండుగా ఉంటుంది. పులుపుదనం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇందులో టమాటాలు కానీ ఏవి కానీ యాడ్ చేయకండి. మనం ఆల్రెడీ ఇందాక ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు, వేయించుకున్నాం కదా, అందులోనే గుప్పెడంత వెల్లుల్లిపాయలు వేసి అవి కూడా కొంచెం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త బాగానే వేయించాలండి నూనెలో. ఎంత మగ్గితే అంత మంచిగా వస్తుందండి టేస్ట్ అనేది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను పసుపు, ఉప్పు తగినంత వేసుకొని ఇవి కూడా మంచిగా వేగేంత వరకు అయితే వేగనివ్వాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. మీరు ఇచ్చే లైక్లు అనేది నాకు కొండంత అండదండగా ఉంటుందండి. మరిన్ని వీడియోలు చేయాలనే స్ఫూర్తి కూడా వస్తుందండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీరను కూడా అందులో వేసేసి అది కూడా కొంచెం మగ్గనివ్వాలండి. తొందరగానే అవుతుందండి, 10 మినిట్స్లో వంట అయిపోతుంది ఇది. ఇంకా మీ ఇష్టం అండి, కొందరు అయితే పచ్చిమిర్చి వేసి కూడా చేసుకుంటారు, అది మీ ఇష్టము. పప్పులో వేసినా కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఇది. వాక్కాయలు అనేది పులుపుదనం కొంచెం ఎక్కువగానే ఉంటుంది వాక్కాయలకు. ఈ మనం అంతా వేయించుకున్నది ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే ఈ మిశ్రమాన్ని అంతా వేసి కొంచెం బెల్లం ముక్కని వేసేసి మిక్సీ చేసుకోవాలండోయ్. బెల్లం ముక్క ఎందుకంటే కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని కొంచెం బెల్లం ముక్క, కొంచెం సాల్ట్ సరిపడినంత వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునే తీసుకొని ఇంకా వేరొక పాత్రలో మిక్సీలో కానీ రోటి పచ్చడిలో కానీ వేసి చేసుకున్నా కానీ చాలా బ్రహ్మాండమైన టేస్ట్ అనేది వస్తుంది దీనికి. ఇంకా ఇది ఆల్రెడీ తీసి పెట్టిన తర్వాత మీ ఇష్టం ఉంటే పోపు వేసుకోండి, లేదంటే అలాగే కూడా తినేయచ్చు. నేనైతే తాలింపులోకి అయితే ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయ ముక్కలను, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేయించి అవి కొంచెం మగ్గనివ్వాలండి నూనెలో. ఆ తర్వాత 2 రెబ్బలంతా కరివేపాకు కూడా వేసేసుకొని అది కాస్త మగ్గనివ్వాలి. అంత మగ్గినాక ఇట్లా కచ్చపచ్చగా మగ్గిన తర్వాత మనం చట్నీలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది అద్భుతమైన రుచి ఉంటుంది, అమృతంలాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే తిని చూసి చెప్తున్నాను, నేను చేసుకొని తిని చూసి చెప్తున్నాను, నమ్మండి, మీరు కూడా ట్రై చేయండి. సీజన్ ఫుడ్లో కంపల్సరీ తినవలసిన ఐటమ్ అండి. ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి వంటలు తినక తప్పదండోయ్. ఇవి పాతకాలం వంటలు తినడమే కనుమరుగయ్యాయి. చేసుకొని నోరు చేదుగా ఉన్నప్పుడు ఇలాంటి వంటకాలు చేసుకొని తింటే ఆ చేదుదనం
జ్వరంగా ఉన్నప్పుడు నోరు చేదుగా ఉంటుంది కదండి, అలాంటి టైంలో ఇది ట్రై చేసామనుకోండి, మనకి దెబ్బకే నోట్లోనే ఉన్న చేద్దనం పోయి లాలాజలాలు ఊరడం అనేది జరుగుతుంది. చాలా మంచి టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe my channel friends. అలాగే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching video. Bye bye.